Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. యువతీ యువకులలోని ప్రతిభని, వారి లక్ష్యాలని, విజయాలని వారి మాటల్లోనే వినిపించే కార్యక్రమం యువవాణి. సరిహద్దుల్లో ప్రహార కాస్తూ, హద్దులు దాటిన శత్రువులను హతమారుస్తూ, ఉన్న ఊరిని కన్నవారిని వదిలి వెళ్తూ, దేశ రక్షణ కోసం కష్ట నష్టాలను భరిస్తూ అలుపెరగని దేశ సేవను చేసే సేవకులు ఎందరో. అందులో ఒకరు బెజ్జారం నవీన్ కుమార్. ఆర్మీలో ఉద్యోగంలో చేరి సేవలు అందించి ఒక సైనికుడిగా విజయాన్ని సాధించిన వ్యక్తి. తను ఆర్మీలో పనిచేసేటి రోజుల్లోనే ప్రభుత్వ ఉద్యోగానికి సన్నద్ధమవుతూ ఈ మధ్య కాలంలో గ్రూప్ 4లో ఉద్యోగం సాధించారు నవీన్ కుమార్. తన ఆర్మీ ద్వారా పొందిన అనుభవాలను, అలాగే ప్రస్తుతం సాధించిన ఉద్యోగం గురించిన ముచ్చట్లను ఈరోజు యువవాణి కార్యక్రమంలో మనతో పంచుకుంటున్నారు. వీరితో ముచ్చట పెడుతున్నది జి గంగామణి. నమస్తే నవీన్ కుమార్ గారు.
నమస్తే మేడం.
ముందుగా మీకు గ్రూప్ 4లో ఉద్యోగం సాధించినందుకు అభినందనలు. అయితే మనం ఆ ఉద్యోగం గురించి మాట్లాడే ముందు ముందుగా మీ గురించి పరిచయం చేసుకుందాం. మీ ఊరు, మీ కుటుంబం గురించి చెప్పండి.
Okay, firstly thank you. నా పేరు నవీన్ కుమార్, మాది ప్రాపర్ దిలావర్పూర్. నేను 1 to 7 నిజామాబాద్లో చదవడం వల్ల అక్కడ లోకల్ అక్కడ వచ్చింది. అండ్ నేను 8 to 10 దిలావర్పూర్లో చదివాను. తర్వాత ఇంటర్ నిర్మల్లో పంచుల్ కాలేజీలో చదివాను. డిగ్రీ ఇక్కడ నిర్మల్ గౌడ్ డిగ్రీ కాలేజీలో నిర్మల్ డిగ్రీ పూర్తి చేశాను. ఆర్మీ రిక్రూట్మెంట్లో నేను ఇండియన్ ఆర్మీలో కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. పోయిన సంవత్సరం 2023లో కంప్లీట్ చేసుకొని రిటైర్మెంట్ అయ్యాను.
అంటే మీరు ముందుగానే ఆర్మీలోకి వెళ్ళి వర్క్ చేసి వచ్చారు.
అవునండి, ముందే ముందే ఆర్మీలో 10 సంవత్సరాలు పూర్తి చేశాను.
ఆ రంగంలోకి వెళ్ళాలని ఎందుకు అనిపించింది? అంటే చాలా ఉన్నాయి కదా.
నాకు అట్లానే కాదు, ఫస్ట్ నుంచి నాకు యూనిఫామ్ సెక్టర్ అంటే చాలా ఇష్టం. పోలీస్ అయినా కానీ లేకపోతే ఆర్మీ అయినా కానీ ఏదైనా డిఫెన్స్ వెళ్దామన్నట్టు ఉండే. అందుకోసమే స్టార్టింగ్ నుంచి కానీ ఫిజికల్ యాక్టివిటీలో పాల్గొంటుండే. అందుకోసమని ఇంట్రెస్ట్తోని ఆర్మీలో అప్లై చేస్తూ ఆర్మీలో జాయిన్ అయ్యాను.
ఓకే, ఆ ఆర్మీలో పనిచేయడం అనేది ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే చాలా మందికి ఎంతో గోల్ ఉన్నా కొందరు వెళ్ళలేని పరిస్థితులలో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. మీరు అనుకున్న గోల్ని చేరారు, ఎలా అనిపిస్తుంది?
అది చాలా సంతోషకరమైన, ఎందుకంటే డిసిప్లిన్తో కూడుకున్నది డ్యూటీ కాబట్టి అది ఆర్మీలోకి వెళ్తే అన్ని విధాలుగా మనిషిని మానసికంగా కానీ ఫిజికల్గా కానీ అన్ని యాక్టివిటీలను పూర్తి చేస్తుంది. మనం మీకు కూడా తెలుసే కదా ఇండియన్ ఆర్మీ అంటే ఎట్లనో. అయితే ఆర్మీలో చేసినప్పటి నుంచి వెళ్ళి ప్రతి ఒక్క యూత్కు అన్ని విధాలుగా హెల్ప్ ఉంటుంది నాకు తెలుసు. మళ్ళీ అన్ని ఫెసిలిటీ కూడా చాలా ఉంటాయి. ఫెసిలిటీ ప్రకారం మాకు ఇప్పుడు ఆర్మీలో చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా ఎక్స్పీరియన్స్ కోటా ఉంటుంది. తర్వాత పెన్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి, మెడికల్ ఫెసిలిటీ కూడా ఉంటాయి, క్యాంటీన్ ఫెసిలిటీస్ ఉంటాయి, అన్ని ఫెసిలిటీ ఉంటాయి కాబట్టి ఆర్మీలో చేస్తే మనకు లైఫ్ కెరీర్లో చాలా ఉపయోగపడతాయి తర్వాత కూడా. అందుకోసమని కంప్లీట్ చేశాను. అందుకోసం రాగానే 2023-22లో అన్ని నోటిఫికేషన్ Telangana పడ్డప్పుడు అన్నిటికీ అప్లై చేశాను. ఎస్ఐకి అండ్ గ్రూప్స్కి అప్లై చేశాను. ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతున్నాను. ఏంటంటే మళ్ళీ నా అదృష్టం ఏంటంటే రాగానే నోటిఫికేషన్ పడడము, రిటైర్మెంట్ అయిన తర్వాత వీటికి మళ్ళీ 2 years నుండి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి రాగానే గ్రూప్ 4 సాధించాను.
అంటే చాలా మంది ఒక పనిలో ఉన్నప్పుడు, ఇప్పుడు మీరు ఆర్మీలో ఉన్నారా, అయిపోయింది నాది ఇక్కడితో ఆపేసి రెస్ట్ తీసుకుందాం, లేకుంటే మామూలుగా ఉండిపోదాం అనే ఆలోచన అనేది లేకుండా ఇంకా వేరేది ప్రయత్నించాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
వచ్చింది అంటే మన డెవలప్మెంట్, మన అభివృద్ధి కావాలి, మన నెక్స్ట్ జనరేషన్ వల్ల కూడా అభివృద్ధి, పిల్లల కోసం కూడా పాటుపడాలి అంటే ఆర్థికంగా కానీ పొజిషన్ పరంగా మంచి డెవలప్మెంట్ కావాలంటే ఇక కాంపిటేటివ్ రంగంలో మనం సాధించాలంటే ఖచ్చితంగా కష్టపడాల్సిందే. ఇక ఆర్మీలో ఇప్పుడు ప్రజెంట్ నెలసరి పెన్షన్ వస్తుంది, అయినా కానీ మనం ఇంకా ముంగడికి వెళ్ళాలంటే కొంచెం ఏదైనా కూడా మంచి గెజిటెడ్ ర్యాంక్ హోదా గలగా job ట్రై చేయాలని ఒక ఆశ. అందుకోసమని అన్ని ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్నాను ఇప్పుడు.
ఈ గ్రూప్ 4తో పాటు ఏ ఏ పరీక్షలు రాశారు మీరు? అందులో ఎలా?
గ్రూప్ 4 తర్వాత గ్రూప్ 3 కూడా రాశాను మొన్న. గ్రూప్ 1 కూడా రాశాను, కానీ ప్రిలిమ్స్ అది మిస్ అయిపోయింది. ఇక గ్రూప్ 2 కూడా ఇప్పుడు మంచిగా ప్రిపేర్ అవుతున్నాను. ఎట్లా ఎన్ని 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 రోజులకైనా కానీ ఖచ్చితంగా లక్ష్యం ఏంటంటే గ్రూప్ 1 సాధించాలని.
దీన్ని ఎలా ప్రిపరేషన్ అనేది మీరు ఇటు కుటుంబాన్ని, అటు బయట పనులు, అలాగే ఈ ప్రిపరేషన్ అనేది ఎలా టైం సెట్టింగ్ అనేది?
ఎర్లీ మార్నింగ్ కొంచెం ఒక 2 అవర్స్ సెట్ చేసుకోవాలి. తర్వాత పిల్లలు నాకైతే చాలా చిన్నగా ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళు పండుకున్న తర్వాత కానీ లేకుంటే నైట్లో ఎక్కువ టైం తీసుకొని కేటాయించాలని కోరుకుంటున్నాను.
అంటే ఇట్లా ఇంట్లోనేనా? అంటే ఇట్లా బయట కూడా చాలా కోచింగ్ సెంటర్స్ అలా ఉన్నాయి కదా, అలా ప్రిపరేషన్ ఎప్పుడు చేయలేదా?
లేదు, అన్ని కోచింగ్ సెంటర్లకి అట్లా బయటకు వెళ్ళలేను, ఆన్లైన్. ఎందుకంటే ఆర్మీలో ఉన్నప్పటి నుంచి ప్రిపరేషన్ చాలు చేశాను కాబట్టి డ్యూటీ అయిపోయిన తర్వాత నైట్లో ఆఫ్లైన్లో మొబైల్ యూట్యూబ్లో కానీ ఏదైనా ఆన్లైన్లో అకాడమీలో కోచింగ్ సెంటర్ తీసుకున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా అన్ని బుక్సే, అకాడమిక్ బుక్సే చదివాను, అకాడమిక్ బుక్స్ ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు మొత్తం ఒక రివిజనే నడుస్తుంది. డైలీ అప్డేట్ కరెంట్ అఫైర్తోనే రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను.
ఇప్పుడు మీరు ఈ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్, కుటుంబం యొక్క సపోర్ట్ అనేది ఎలా ఉంది?
చాలా ఉంది. మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువ ఉండాలి, ఉన్నది కూడా. ఎందుకంటే పాప బాబు చిన్నవాళ్ళు కాబట్టి మా భార్య చాలా వాళ్ళని తీసుకోవడం, అన్నిటి విధంగా హెల్ప్ చేయడము, ఎక్కువ చదువుకునేటప్పుడు కూడా పిల్లల్ని పట్టుకోవడం, అన్ని విధాలుగా హెల్ప్ చేయడం మా భార్య మా అమ్మ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. అన్నిటికీ క్రెడిట్ పోతుంది మా భార్యకి. Thank you.
Group 4లో ఉద్యోగం సాధించారు. ఈ ఉద్యోగం చేస్తూ ఉంటారా, మళ్ళీ వేరే ఇంకేదైనా లక్ష్యం పెట్టుకున్నారా?
గ్రూప్ 4 చేస్తుంటాను. మంచి డిపార్ట్మెంట్ వచ్చింది నాకు కూడా, సంతోషము. అనుకున్న డిపార్ట్మెంట్ నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చింది, ల్యాండ్ అండ్ అడ్మినిస్ట్రేషన్.
ఏ డిపార్ట్మెంట్లో వచ్చింది?
కాబట్టి thank you.
అందులో చేస్తాను. ఇంకా దానికంటే మంచి ఏదైనా గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఇంకా మంచి ర్యాంక్స్ ఉన్న job వస్తే అక్కడికి ట్రై చేస్తాను.
అంటే వేరే వాటికి కూడా ప్రయత్నిస్తారు.
అవునండి, వేరే వాడికి కూడా ప్రయత్నిస్తాను.
సరేనండి. మీరు అంటే ఒక ఆర్మీకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏదన్నా చెయ్యాలి అనే తపనతో మీరు ఈ పరీక్షలు రాస్తూ ఇప్పుడు ఒక ఉద్యోగాన్ని కూడా సాధించారు కదా. మీలాగా ఇప్పటి యువత చాలామంది పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మనం ఎలా సన్నద్ధమవుతే మంచి మార్క్స్ వస్తాయి?
ఏం లేదు, మీరు ప్రతిరోజు రెగ్యులర్గా చదివితే ఏది ఎన్ని ఎగ్జామ్స్ అటెండ్ అవుతున్నా కానీ ఫస్ట్ ఏదో ఒకటి జల్దీ సెట్ అవ్వండి. సెట్ అయ్యి తర్వాత ఒక బేసిక్ ఫౌండేషన్ లాగా చిన్న job పెద్ద job అని కాకుండా ఏ జాబ్కైనా అన్ని జాబులకు అప్లై చేసి ఏ job అని సెట్ అయ్యి తర్వాత ఫ్యూచర్ పెద్ద లక్ష్యం గురించి ఆలోచించండి. అంతేగాని పెద్ద దాని గురించి ఆలోచించుకుంటూ రాలేదని కుంగిపోకుండా ఉన్న మళ్ళా మళ్ళా అప్లై చేసుకుంటాను ఖచ్చితంగా సాధిస్తారు. ఎప్పుడైనా కానీ ఇంకా కష్టపడుతూనే ఉండండి, మంచిగా చదవండి, ఖచ్చితంగా మీకు వస్తుంది.
ఇప్పటి రోజులలో యువత ఏ రంగంలోకి పోతే మంచిగా ఉంటుంది అంటారు ఇప్పుడు ఎక్కువ?
ఎక్కువైతే యువత ఇప్పుడు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారు, మళ్ళీ police career, teacher field, and then ఇంకా యూపీఎస్సీ లెవెల్, సెంట్రల్ లెవెల్ కూడా ఉన్నది. ఇక యువత ఖచ్చితంగా ఇంట్లో మంచిగా ఆర్థికంగా ఉన్నాయంటే లాంగ్ టర్మ్ లాగా పెట్టుకుని మంచిగా చదివేసి ఖచ్చితంగా పెట్టుకుంటే మీరు సక్సెస్ సాధిస్తారు. లేదా షార్ట్ టర్మ్లో కావాలంటే ఇట్లా ఆర్మీ కానీ అండ్ then police కానీ ఇవి పెట్టుకుంటే తక్కువ ఏజ్లోనే మీరు సెట్ అయిపోతారు. సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్ పెద్ద గోల్స్ ఏమన్నా కానీ సాధించవచ్చు అట్లా అనమాట.
ఈ గ్రూప్ ఉద్యోగాలు సాధించారు, ఆర్మీలో కూడా పనిచేశారు కదా, అంటే మీ మనసులో ఆర్మీకి మొదటి స్థానం ఇస్తారా, ఈ ఉద్యోగాలకు మొదటి స్థానం ఇస్తారా ప్రజెంట్?
ముందైతే ఆర్మీయే, ఎందుకంటే అది అన్నీ నేర్పింది నాకు, నీతి నిజాయితీ అన్నిటికీ అదే మూలం కాబట్టి బ్లడ్లో అదే ఉంటుంది కాబట్టి ఆర్మీ ఫస్ట్.
మీరు వెళ్ళిన సమయంలో యువత అందులో రావడానికి ఇప్పుడు వెళ్ళే యువతకి అంటే ఎలా ఉంది? అంటే పెరుగుతున్నారా యువత అందులో చేరడానికి ఆర్మీలో?
పెరుగుతున్నారు మేడం. యాక్చువల్లీ అప్పుడు కూడా ఫుల్ కాంపిటీషన్ ఉండే, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ ఉన్నది. కానీ అగ్నివీర్ ఇప్పుడు కొంచెం స్కీమ్ చేంజ్ అయింది కాబట్టి అగ్నివీర్లో అందరు పోతేనే ఎక్కువ నాకైతే అనిపిస్తుంది. అంటే అగ్నివీర్లో పోతేనే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మా టైంలో అంటే 17 సంవత్సరాలు చేయాలి, ఈ టైంలో ఏంటంటే 4 years చేయాలి. మాకేంటంటే పెన్షన్ ఉంది, వీళ్ళకి లేదు. లేదు కాబట్టి ఇంకా కాంపిటీషన్ వీళ్ళకు 10% అంటూ కొత్తగా అది రిజర్వేషన్ తీసుకొచ్చారు. వాళ్ళకి లక్కీగా ఏదైనా కానీ 4 సంవత్సరాల లోపల వాళ్ళు బయటకు వచ్చే లోపల ఖచ్చితంగా 10% రిజర్వేషన్తో వాళ్ళు ఏదో ఒకటి సాధించవచ్చు. అందుకోసమని జాయిన్ ఇండియన్ ఆర్మీ, అందుకోసమే ఇండియన్ ఆర్మీకి వెళ్ళండి, వెళ్తేనే బాగుంటుంది.
ఆర్మీలో కూడా మంచి అవకాశాలు ఉంటాయి యువతకి.
ఖచ్చితంగా ఉంటాయి. ఆర్మీలో ఆఫీసర్స్కు స్కేల్ వెళ్ళడానికి అన్ని విధాలుగా ప్రమోషన్స్కు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి, వీళ్ళు సాధించవచ్చు అన్నమాట. అట్లా
అంటే అప్పుడు మీరు వెళ్ళిన మార్గంలో మీకు వెసులుబాటు అంటే అవకాశాలు ఎలా ఉండే? ఇప్పటి యువతకు ఎక్కువగా ఉన్నాయా, అలాగే ఉన్నాయా?
లేదు లేదు, ఇంకెక్కువ ఉన్నాయి. మనం ఆఫీసర్ ఫీల్డ్ ఎలా ఆఫీసర్లా కావాలనుకున్నా కానీ వాళ్ళకి వేరే వేరే ఉంటాయి ఎగ్జామినేషన్. నార్మల్ రిక్రూట్ కూడా అట్లా ఉంటాయి. ఆల్రెడీ ఇయర్లీ 2 సార్లు, ఇప్పుడు ఆల్రెడీ 8 తారీఖు ఉన్నది రిక్రూట్మెంట్. కాబట్టి మీ రిక్రూట్మెంట్కి ఎక్కువ శాతం వెళ్ళండి, అన్ని ఖచ్చితంగా సాధిస్తారు అనమాట.
సరేనండి. నవీన్ కుమార్ గారు, మీరు ఉద్యోగం సాధించిన విధానం గురించి అలాగే మీ గోల్ గురించి కూడా చాలా విషయాల్ని మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు. అలాగే ఉద్యోగం సాధించినందుకు మరొకసారి మీకు అభినందనలు.
Thank you madam.
ఇప్పటి వరకు రెవెన్యూ శాఖలో ఉద్యోగం సాధించిన శ్రీనగర్ కాలనీకి చెందిన బెజ్జారం నవీన్ కుమార్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.